రామ్ రామ్ దోస్తులు, ఎట్లున్నారు? రష్యాలో మేము ఉన్న ప్లేస్ లో మాత్రం వేడి మామూలుగా లేదు మామ. ఈ వేడికి తట్టుకోలేక మా డార్మెంటరీ ఓనర్ కి ఫ్యాన్ అడిగితే వాడు కొత్త ఫ్యాన్ తెచ్చిచ్చిండు. మేమైతే అసలు అనుకోలేదు రష్యాకి వచ్చినాక మాకు ఫ్యాన్ అవసరం పడుతుందేమో అని. అందరు చెప్తూ ఉంటారు కదా రష్యాలో చలి బాగుంటది, చలి బాగుంటది అని. ఉంటది, కానీ ఈ ఎండ కొట్టే టైంలో ఎండ కంపల్సరీ కొడుతది. కానీ రూమ్లలో మాత్రం చెమటలు కక్కిపోతాం, అట్లుంటది బీభత్సంగా. రష్యాకి వచ్చినాక ఫ్యాన్ గాలిలే చూడలేదు. దగ్గర దగ్గర 4-5 నెలలు అవుతున్నది. కానీ ఇక మా వాళ్ళు ఎగ్జైటింగ్ గా ఫీల్ అవుతున్నారు, అబ్బా ఫ్యాన్ గాలి వస్తే ఎట్లుంటది, మా దగ్గర ఉన్నట్టు ఫీలింగ్ ఉంటదా అని అనుకుంటున్నారు.
నేను ఇంకా ఫ్యాన్ చాలు చేయలేదు.
ఇక మన వాళ్ళంతా ముంగడ కూర్చున్నారు గాలి కోసం. మనం ఏదైనా వస్తువు తీసుకుంటే ఫస్ట్ దేవుడికి మొక్కుంటాం కదా, జై బజరంగ్ బలి జై, కానీ చాలు చేసినాం. అబ్బా గాలి అయితే మామూలుగా లేదు, స్వర్గం కనిపిస్తున్నది. ఉన్న కాడికైతే మంచిగా వస్తుంది గాలి. ఇక ఫ్యాన్ చాలు చేసినాక మన వాళ్ళకి ఎట్లున్నది అని అడిగితే సూపర్ మంచిగా హాయిగా వస్తున్నది గాలి, ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నది అని అంటున్నారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి మామ. నేను మీ నవీన్ తలైవా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.